SAMA 6TV news కి స్వాగతం. బాసర ట్రిపుల్ ఐటీని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. ఇటీవలే ట్రిపుల్ ఐటీలో స్వాతి అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం పెద్ద మొత్తంలో విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేపట్టిన విషయం తెలిసిందే. అందులో భాగంగానే ఆయన బాసర ట్రిపుల్ ఐటీకి వెళ్లి విద్యార్థులను కలిసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయన్న విషయంలో ఆరా తీశారు. విద్యార్థులు ఆత్మహత్య చేసుకుని తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, ఏదైనా సమస్యలుంటే తనకు నేరుగా కాల్ చేయాల్సిందిగా సూచించారు. ఏదైనా కష్టం వస్తే ఆత్మహత్య పరిష్కారం కాదు అని, సమస్యను తోటి మిత్రులకు, తల్లిదండ్రులకు, అధ్యాపకుల దృష్టికి తీసుకురావాలన్నారు. విద్యతో ఏదైనా సాధించగలుగుతామని, మనిషికి ఆస్తులు అంతస్తుల కంటే విద్యనే ప్రాధాన్యమని చెప్పారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసి ట్రిపుల్ ఐటీలో బోధన, క్రీడా, ఇతర సౌకర్యాలపై ఆరా తీశారు. తాను ఇచ్చిన మాట ప్రకారం విద్యపైనే ప్రధాన దృష్టి సారిస్తారని, అందులో భాగంగానే పలుమార్లు ట్రిపుల్ ఐటీని సందర్శించడం జరిగిందని, సమస్యలపై మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో ప్రస్తావించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. విద్యార్థులు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని, అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తానన్నారు. ఎమ్మెల్యే వెంట భైంసా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రాజేష్ బాబు, నాయకులు వెంగళరావు ఉన్నారు.
అంటే మా వరకు అయితే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు సార్.
ఏం చెప్పలేదు సార్.
పీయూసీలో ఉందా?
అవును, సెకండ్ ఇయర్.
అవును సార్, Second year.
అంటే మీ క్లాసే?
లేదు సార్, మేము engineering second
మా
engineering
year, వాళ్ళు పియూసీ సెకండ్ ఇయర్.
okay okay. అంటే అసలు మీకు తెలుస్తుంది కదా ఏం ప్రాబ్లం ఉంది?
మాకు అంత ఇన్ఫో తెలియదు సార్ అసలు.
అంటే మాకు న్యూస్ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ సార్, ఇక్కడ నుంచి ఏం జరగట్లేదు.
ఇక్కడ ఏం జరుగుతుందో మాకు ఏం తెలియదు.
ఆమె తెలుగు మీడియం స్టూడెంట్, ఇంగ్లీష్ మీడియం?
అవి ఏం తెలియదు సార్ మాకు.
ఇంగ్లీష్ సార్, దాదాపు అందరు ఇంగ్లీష్ మీడియమే ఉంటారు సార్. తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
ఫస్ట్ వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుందా కోర్స్ ఇది?
అట్లా ఏం లేదు సార్.
అంటే నార్మల్ స్టూడెంట్స్ అంటే ఇక్కడ సిస్టమ్కి అక్కడ చాలా లిబరల్గా ఉంటుంది, ఇక్కడికి వచ్చేసరికి కొద్దిగా టైట్ ఉంటుంది.
అంటే
లేదు
అంటే అలాంటి ఏమన్నా
ఎడ్యుకేషన్ విషయంలో ఏం లేదు, కానీ రాగానే హాస్టల్ అయ్యేసరికి కొంచెం కొత్తలో కొంచెం ప్రాబ్లం అవుతుంది సార్.
అవును సార్, అది కొంచెం ప్రాబ్లం
ఇప్పుడు జూనియర్ స్టూడెంట్సే, న్యూ కమర్సే సూసైడ్స్ కమిట్ చేసుకున్నారు.
అవును
అంటే రీజన్ ఏంది?
PUC first ఇయర్ సీనియర్ జూనియరే సూసైడ్ అవుతున్నారు ఇక్కడ కాక.
అవును
ఇంజనీరింగ్లో దాదాపు అట్లా ఏమి ఉండదు సార్. అదే కొంచెం
ఇంజనీరింగ్లో అట్లా ఉండదు కొంత, అంటే ఎవరిది వాళ్ళకు అవేర్నెస్ ఫుల్గా, వాళ్ళకు లైఫ్ అంటే ఏంటి అంటే దాంట్లో వేసేసారు.
అవును
రెండవది అర్థం కాకపోయి కూడా చాలా మంది నా మీద హోప్స్ పెట్టుకున్నారు, నేను ఇక్కడ స్టడీలో అప్ టు the mark లేను, నేను ఫెయిల్ అయితే మా కుటుంబ సభ్యులు నేను చదవలేదని అనుకుంటారేమో, అటువంటి రీజన్స్ కూడా ఉంటాయి.
అవును. చదువు.
ఇక అది
ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు?
Engineering second year sir.
ITI, EC ఎట్లా ఉంది?
EC.
ఈసీ ఆల్ సబ్జెక్ట్ ఫ్యాకల్టీస్ ఉన్నాయా?
మంచిగా ఉన్నారు
అవునా సార్.
మంచిగా చెప్తారా?
సిఎస్లా
సార్. మంచిగా సార్. ఉన్నారు సార్.
ఎట్లా ఉన్నారు?
నేను వేరే బ్రాంచ్ సార్,
మీది ఏ బ్రాంచ్?
ఎంఎంఈ మెటలర్జికల్.
మీది
కెమికల్.
కెమికల్ CS వాళ్ళు లేరు, కంప్యూటర్ సైన్స్ వాళ్ళు లేరు.
ఇక్కడ లేదు.
ఎట్లా ఉన్నది మీకు ఓవరాల్ టీచింగ్ స్టాఫ్
ఓకే బాగుంది సార్.
బాగుంది
రెగ్యులర్ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు సార్. రెగ్యులర్గా ఫీడ్బ్యాక్ తీసుకొని బెటర్
ఫ్యాకల్టీ గురించి బెటర్.
వస్తున్నారా? ఇప్పుడు మీకు కాలేజ్ అయిపోయిన తర్వాత గేమ్స్ ఆడటానికి మీకు పర్మిషన్స్,
ప్లేస్మెంట్స్.
మా గ్రౌండ్
ఇప్పుడు సెలక్షన్స్ కూడా జరుగుతున్నాయి సార్.
గ్రౌండ్స్ గిట్ట?
టోర్నమెంట్స్ కూడా అవుతున్నాయి.
లాస్ట్ టైంలో నేను 2 months 3 months back వస్తే గ్రౌండ్స్ లేవని కొట్లాడుతున్నారు పిల్లగాళ్ళు, జెంట్స్ పిల్లగాళ్ళు.
అంటే కొంచెం గ్రౌండ్ కూడా ప్రాపర్ కండిషన్లో లేదు సార్, అదొకటి ప్రాబ్లం.
వర్షం పడితే వాటర్
మొత్తం
మీరు ఏమేమి ఆడతారు? ఫుట్బాల్ గిట్ట ఆడతారా?
ఇప్పుడేం ఆడట్లేదు సార్.
ఆడుతున్నారా?
కాలేజ్ ఎన్విరాన్మెంట్ మిగిలిన అదర్ పిల్లలతో లేరు కాబట్టి ఆ 1-to-1 bond అనేది కొంచెం తగ్గిపోయింది పిల్లల మధ్యలో కూడా. ఒకప్పుడు ఏంటంటే అందరూ కలిసి సీనియర్ జూనియర్ అని లేదు, వాళ్ళ లెర్నింగ్ కూడా ఓన్లీ వాళ్ళ నలుగురు మధ్యలో కాకుండా సీనియర్ ఎవరు మనకు హెల్ప్ చేసినా మనం నేర్చుకునే ఆ కల్చర్ ఉంది. ఇప్పుడు కొంచెం అది బ్రేక్ అయింది. కొంచెం మేబీ ఇంకొక 1-2 ఇయర్స్ టైం పడుతుంది సార్ స్ట్రీమ్ లైన్ చేసే ప్రాసెస్, కొంచెం టైం పడుతుంది మళ్ళీ.
గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఐఐటికి అవకాశాలు ఉండవు, వాళ్ళ కమ్యూనికేషన్స్ ఇవి ఉండవు అనే ఉద్దేశంతో అక్కడ వాళ్ళతో కంపీట్ చేయలేరని ఇక్కడ చేసిన మోడల్ ఇది. బట్ రియల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా ఉంది, కానీ దీని మెయింటెనెన్స్ మనకు హ్యూజ్ మెయింటెనెన్స్ కావాల్సి వస్తుంది సార్. మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మనకు కొంత సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ కూడా మీకు కూడా అడుగుతాం సార్.
అదే మనకి ఏం తక్కువ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా అడుగుదాం. మన ఇది యూజీసీ గ్రాంట్ కాలేదు కదా
యూజీసీది ఉంది సార్, మనకు 12B accreditation ఉంది, నాక్ అక్రిడేషన్ ఉంది. కాకపోతే ఏంటంటే కొన్ని మనకు సిస్టంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అంటే స్టాఫ్ అని అదర్ రిసోర్సెస్లో మన నాక్ అక్రిడేషన్లో ఇట్లాంటి విషయాలు బాగా ఎఫెక్ట్ చేస్తాయి సార్.
ఇప్పుడు స్టాఫ్ గురించి, అకాడమిక్ టీచింగ్ గురించి అంటున్నాం కదా మీరు. అయితే అది స్టేట్ గవర్నమెంట్ ఫిలప్ చేయాలి
అదే అయితే ఇప్పుడు మనకు వచ్చే funding resources from central government అంటే ఏంటంటే సార్, రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి సార్, రెగ్యులర్ ఫ్యాకల్టీ ఉంటే ఏంటంటే యూజీసీ కొన్ని డిఫరెంట్ స్కీమ్స్లో వాళ్ళకి స్పాన్సర్షిప్ అట్లాంటివి వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి రెగ్యులర్ ఫ్యాకల్టీలో ఓన్లీ 19 మెంబర్స్ ఉన్నారు. సో ఏఐసి
19 ఆఫ్టర్ వెరిఫికేషన్ సర్టిఫికేట్
అంటే ఇది డ్రైవ్ లాగా కాదు సార్, ఇది అంటే అది జనరల్ మనకి ఎవ్రీ ఇయర్ ఉంటుంది కంపెనీ డ్రైవ్ ఉండడం.
అది కూడా ఉంది కదా.
అది ఎలా across the departments who are voluntarily interested in getting an exposure about the industry, so వాళ్ళని ఆర్గనైజ్ చేయండి. ఎందుకంటే అండర్ ఈ సిఎస్ఆర్ అట్లా కాంటెక్స్ట్ ఏంటంటే ఇండస్ట్రీ నుండి మేము కూడా స్టూడెంట్స్ కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ఇనిషియేట్ చేస్తామనేసి మనకు అట్లా. జనరల్ డ్రైవ్ అయితేనేమో మనకు డ్రైవ్ ప్రొసీజర్స్ ఉంటాయి, అంటే లైక్ ఆన్లైన్. ఇప్పుడు most of the IT companies ఏంటంటే హ్యాకథాన్ అనే కోడింగ్ కాంపిటీషన్ అట్లా పెడతారు. సో అట్లా పెట్టి షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి then next level interviews అలా కండక్ట్ చేస్తారు.
ఎర్లియర్ అయితేనేమో డైరెక్ట్గా కంపెనీ రావడము లేదా కంపెనీకి పిలవడము, టెస్ట్ కండక్ట్ చేసి ఇంటర్వ్యూ చేశారు, ఆ ప్రొసీజర్ ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని IT companies procedures change చేశారు. ఓపెన్ కాంపిటీషన్ లాగా కోడింగ్ కాంపిటీషన్.